హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు రాజ్మాతోని biryani చేసి చూపిస్తున్నానండి. అలానే అంటే ముందు రోజు రైస్ మిగిలిపోయిందనమాట. మార్నింగ్ టిఫిన్ తింటారు కదా, ఆ రైస్ అట్లానే ఉండిపోయిందండి. అందుకని లంచ్లోకే నేను ఫ్రైడ్ రైస్ లాగా చేశాను అనమాట. అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంటి ముందు ముగ్గేసుకుంటున్నానండి. అయితే ఈరోజు అయితే మీకు ఒక టాపిక్ తీసుకుంటూ నా డైలీ రొటీన్ చూపిస్తూ ఒక టాపిక్ తీసుకొని దాని మీద చెప్తున్నానండి. అయితే ఈరోజు వచ్చి పిల్లల గురించి చెప్తున్నాను అనమాట. అయితే మనము పిల్లల్ని అంటే ఇప్పుడు జనరేషను, వెనకటి జనరేషన్ అంటే ఎంత ఎంత చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదండి. వాళ్ళే మామూలు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. అప్పటి జనరేషన్ వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారండి. కాన్వెంట్కి ప్రైవేట్కి వెళ్ళేవాళ్ళు చాలా తక్కువ. కానీ అక్కడ చదువుకున్న వాళ్ళే ఈరోజు ఇప్పుడు పెద్ద పెద్ద పదవుల్లో కానీ, పెద్ద పెద్ద జాబ్స్ కానీ, డాక్టర్స్ కానీ, ఇంజనీర్స్ కానీ అందరూ గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళేనండి. కాకపోతే అప్పుడు ఎడ్యుకేషన్కి ఇప్పుడు ఎడ్యుకేషన్ తేడా ఉంది. కాకపోతే ఊర్లలో అంత తేడా ఏం లేదండి. కొంచెం ఇప్పటికీ బాగానే చెప్పే టీచర్స్ కానీ స్కూల్స్ కానీ ఇప్పటికీ బాగానే చెప్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్. కాకపోతే సిటీలో అయితే అంత ఇదిగా లేదు, కానీ ఊర్లలో అయితే ఇంకా సిటీలో కంపల్సరీ అందరూ ప్రైవేట్ స్కూళ్ళకే వెళ్తున్నారు. అయితే ఇంకా మనం ప్రైవేట్ స్కూల్లో మనం వాళ్ళని తీసుకెళ్ళటం, తీసుకురావటం, ఇప్పుడు చిన్నప్పటి నుంచే మనం ఇట్లా అన్నీ ఒకసారి పిల్లల్ని ఆటోలో కానీ బస్సుల్లో కానీ ఇట్లా పంపిస్తున్నాం. కానీ మనకి చిన్నప్పుడు మనం ఏ బస్సు ఎక్కే ఎరగం, ఏ ఆటో ఎక్కే ఎరగమండి. కనీసం రిక్షా కూడా ఎక్కి ఎరగం. ఎంత దూరమైన స్కూలు నడిచెళ్ళి నడిచొచ్చేవాళ్ళం. అలాగనే ట్యూషన్కి కూడా నడిచెళ్ళి నడిచొచ్చేవాళ్ళం అండి. అప్పుడు మనకి వాకింగ్ అది తెలియకుండానే మనం ఎక్సర్సైజ్ చేసినట్టు అయ్యేది. మనకి అంత ఎనర్జీ ఉండేది అనమాట. ఎందుకంటే పిల్లల దగ్గర అంత ఎనర్జీ ఉండేది. అఫ్కోర్స్ ఇంకో విషయం ఏంటంటే కొంచెం ఫుడ్ అప్పటి ఫుడ్కి ఇప్పుడు ఫుడ్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, అది వేరే విషయం అండి. కాకపోతే మనం ఇప్పుడు ఇప్పుడు పిల్లల్ని ఏంటంటే మనం ఈ బస్సు ఆటోలు ఇవన్నీ ఎక్కించి వాళ్ళకి నడక లేదండి. మెయిన్ ప్రాబ్లం వాళ్ళకి నడక లేదు. వెళ్తారు, మార్నింగ్ వెళ్తారు, మళ్ళీ మధ్యాహ్నం అది బాక్సే, మళ్ళీ ఈవినింగ్ వస్తారు, మళ్ళీ రాగానే ఏదో స్నాక్స్ పెడతాం, మళ్ళీ ట్యూషన్ పంపిస్తాం, మళ్ళీ ట్యూషన్ నుంచి వస్తారు. వాళ్ళకి ఎక్సర్సైజ్ అనేదే లేదు. మనకు అప్పుడైతే స్కూల్కి వెళ్ళొచ్చేవాళ్ళం, ట్యూషన్కి మనమే వెళ్ళేవాళ్ళం, లంచ్ ఇంటికొచ్చి తినేవాళ్ళం. మరీ దూరం అయితే ఇంకా అమ్మ వాళ్ళు లంచ్ పెట్టేవాళ్ళు, లేకపోతే ఇంటికి వచ్చి లంచ్ చేసుకొని పోయేవాళ్ళం. అలానే మార్నింగ్ ట్యూషన్ నుంచి వచ్చేవాళ్ళం, ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. అట్లా బాగా మనకి ఎక్సర్సైజ్, పైగా హాలిడేస్ ఉండేవి, చక్కగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు హాలిడేస్ వచ్చినా కూడా ట్యూషన్స్ అని, ప్రైవేట్ క్లాసెస్ అని అందరు ఇప్పుడు చిన్నపిల్లలే కాదండి. ఓకే, చిన్నపిల్లలు అంటే ఇక పేరెంట్స్ చూసుకుంటారు. టెన్త్ అయిపోయిన ఇంటర్ వాళ్ళు కానీ ఇప్పుడు ఏది ఏదైనా బీటెక్ కానీ ఇట్లా ఎంబీబీఎస్ ఎంబీబీఎస్ అంటే నాకు అంత ఐడియా లేదండి, వాళ్ళది ఎట్లా ఉంటుందో కూడా. అయితే ఇంకా వీళ్ళు పెద్దగా అయ్యే కొంది ఇంకా మనం ఏంటంటే మళ్ళీ వాళ్ళు చదువు వెనకైతే ఇంకా పనులు చేస్తూ చదువుకునేవాళ్ళండి. ఇంట్లో పనులు చేస్తూ కూడా అమ్మకి సాయం చేస్తూ ఏం కావాలో చూస్తూ అని కూడా ఏదైనా చెప్తే చేసేవాళ్ళండి. అయితే అన్ని పనులు చేస్తూ చదువుకునేవాళ్ళు వెనక వెనకటి పిల్లలైతే. అయితే ఇంకా మళ్ళీ గవర్నమెంట్ జాబ్స్ రాసుకునేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో హెల్ప్ చేస్తూ అట్లా చేసేవాళ్ళండి. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ అయితే మన పేరెంట్స్ కూడా పిల్లల్ని అంటానికి లేదండి. పేరెంట్స్ కూడా ఏ పని వద్దు నువ్వు వెళ్ళి చదువుకో, ఏ పని వద్దు నువ్వు వెళ్ళి చదువుకో అని ఎక్కువైపోయిందండి పేరెంట్స్లో. వాళ్ళకి ఏ పని ఇంకా దేనిలో ఇన్వాల్వ్ కాక వాళ్ళు చదువు మీదే కాన్సన్ట్రేషన్ అయిపోయి ఎవరికైనా ఒకటే పని పదే పదే చేయాలంటే విసుగొస్తుంది. అలానే పిల్లలు కూడా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఒకవేళ ఎంత చదివి మార్క్స్ అవి రాకపోయినా సరిగ్గా చదవకపోయినా వాళ్ళు ఎక్కువగా ఆలోచించటం, ఇట్లా సూసైడ్ చేసుకోవటం, ఇవన్నీ చాలా జరుగుతున్నాయండి. పైగా పిల్లలు కూడా ఇప్పుడు జనరేషన్ ఎలా ఉన్నారంటే మనకప్పుడు ఇవి అవి కొనుక్కు ఈ డ్రెస్సులు కొంటాలు ఇవన్నీ లేవండి. అప్పుడు ఒక్క రూపాయి, అప్పుడు ఆటాన అర్ధ రూపాయి రూపాయి అవి ఇయటానికే పాపం పేరెంట్స్ దగ్గర ఉండేవి కావు. అట్లా తీసుకొని వెళ్ళేవాళ్ళం. ఎప్పుడైనా ఇంటర్వెల్లో ఒక జాంకాయ ఒక త్యాగనో అవి ఇవి కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదండి, పిల్లలు పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్లు ఇవన్నీ ఇంకా అవన్నీ ఏవేవో తింటున్నారండి. కాలేజీలు కాలేజీలని కాదు, కాలేజీకి వెళ్ళటం, ఇవన్నీ తినడం, ఇట్లా బయట మూవీస్కి వెళ్ళటం, ఇట్లా చాలా పిల్లలు అలా అలానే ఉన్నారండి. అయితే ఇవ అప్పుడు మనకి ఇవన్నీ తెలియ అప్పుడు జనరేషన్ వాళ్ళకి ఎవ్వరికి ఇవన్నీ తెలియవండి. అమ్మ పెడితే తినేవాళ్ళు, లేదా ఒక రూపాయి ఆటన పప్పుండలంటే, శనగుండలంటే, ఇట్లా ఈవినింగ్ స్నాక్స్ పునుగులంటే, బజ్జీలంటే, గుంత పొంగనాలంటే ఇవి పక్కన తెచ్చుకునేవాళ్ళు, కాస్త తినేవాళ్ళు, వాటర్ తాగి వెళ్ళిపోయేవాళ్ళండి. అయినా కానీ ఎనర్జీ మాత్రం బాగా ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ తింటున్నా కానీ ఎనర్జీ ఉండట్లేదు, ఎనర్జీ ఉండట్లేదు, ఓపిక ఉండట్లేదు కూడా వాళ్ళకి, స్టామినా లేదు వాళ్ళ దగ్గర, అలా ఉన్నారండి. ఇట్లా అందుకనే పిల్లలకి అన్ని పనులు మనం ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు కూడా చదువు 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 అనకుండా వాళ్ళ చేత అన్ని పనులు చేయించాలి, అన్నీ తెలియజేయాలండి వాళ్ళకి. ఫెస్టివల్స్ గురించి కానీ, ఇంట్లో సరుకులు కానీ, ఇంట్లో బాధ్యతల గురించి కానీ మనం పిల్లలకి అన్నీ చెప్పాలి. లేకపోతే వాళ్ళు ఇవన్నీ ఏమి ఆలోచించకుండా వేరే వేరే విధంగా వేరే ఆలోచనలు వెళ్ళిపోతున్నాయి వాళ్ళకి. అలా కాకుండా ఉండాలంటే మనం ఇలా పిల్లలు ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉండాలంటే ఇలాంటివన్నీ చెప్పాలండి. వాళ్ళ మైండ్ డైవర్ట్ అవుతుంది వీటి వైపు వస్తే కనుక. ఇక్కడ వచ్చేసేసి ఫ్రైడ్ రైస్ కోసం నేను పొయ్యి మీద కళాయి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైనాక దానిలో క్యాబేజీ, క్యాప్సికమ్, అలానే బిన్నీసు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ముందు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని తర్వాత కొంచెం మగ్గినాక దానిలో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటాను. తర్వాత ఈ క్యాప్సికమ్, క్యారెట్, బిన్నీసు, క్యాబేజీ అవన్నీ వేసేసుకుంటానండి. అవన్నీ కొంచెం మగ్గనిచ్చి ఎగ్ వేసుకోవాలి. తర్వాత ఎగ్గు వేసినాక చాలాసేపు కాస్త ఎగ్ అంతా బాగా బాయిల్డ్ అయ్యేదాకా మగ్గనివ్వాలండి. తర్వాత పిల్లలు వచ్చేసేసి వాళ్ళ మైండ్ ఎప్పుడు చదువు మీద కాకుండా డైవర్ట్ అవ్వాలండి. అలానే పేరెంట్స్ కూడా ఎంత కష్టపడి పిల్లల్ని చదివిస్తున్నారనేది వాళ్ళకి తెలియాలండి. లేకపోతే వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు ఎంత కష్టపడి ఆ డబ్బులు తెస్తున్నారు, వాళ్ళ ఫాదర్ ఎంత కష్టపడితే వాళ్ళు చదువుకుంటున్నారు అనేది వాళ్ళకి తెలియట్లేదు. అయితే ఎంత కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచుకుంటాం కదండి. ఎంత పెంచుకొని పిల్లలు పెద్దగా చేతికొచ్చినాక ఇప్పుడు చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకోవటం కానీ, వినకపోవటం కానీ. మొన్న చూడండి, ఒక అమ్మాయి పేరెంట్స్ పాపం వద్దన్నారంట, వర్షం పడుతుంది వద్దు తర్వాత వెళ్దాము, వాళ్ళ అమ్మ వాళ్ళ వాళ్ళ బ్రదర్ వాళ్ళు వాళ్ళ నాన్న అందరు చెప్పారంట. కానీ ఆ అమ్మాయి వర్క్ ఉంది వెళ్ళాలి అని చెప్పి దెబ్బ దెబ్బ బయలుదేరిందంటండి ఆ వర్షంలో. చూసారు కదా పాపం ఆ అమ్మాయి, ఆ అమ్మాయితో పాటు తండ్రి ఇద్దరు చనిపోయారు. పిల్లలు కూడా చెప్పిన మాట వినాలండి. పేరెంట్స్ అనుభవంతో చెప్తారు, ఇట్లా వర్షం పడుతుంటే వెళ్ళకూడదు అని చెప్పినప్పుడు వినాలండి. ఎంత వర్క్ ఉన్నా సరే వర్క్ తర్వాత చేసుకోవచ్చు, కానీ ప్రాణాలు మళ్ళీ మనకు వస్తాయా? రావు కదా. ఆ అమ్మాయి పాపం తండ్రి, ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు తండ్రి లేకపోయినా సరే ఆ అమ్మాయి ఏమన్నా అయినా పేరెంట్స్కి ఎంత కష్టం అండి, ఎంత బాధ ఉంటుంది. వాళ్ళు ఇట్లా ఎంత కష్టపడి ఎంత ప్రేమతో పెంచుకున్న పిల్లలు ఇట్లా అయితే ఎంత బాధ ఉంటుంది. అందుకని వాళ్ళకి పేరెంట్స్ కష్టం కూడా తెలియాలండి. అలానే పే పేరెంట్స్ మాటకి విలువ ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చేటట్టు కూడా ఉండాలి. అప్పుడే పిల్లలు అర్థం చేసుకోగలుగుతారు. పెద్దవాళ్ళు చెప్పారంటే దానికి ఏదైనా రీజన్ ఉంటుంది అని వాళ్ళు అర్థం చేసుకోవాలండి, వినాలి పిల్లలు. లేకపోతే ఇంకో ఇట్లాగండి ఇట్లా ఉంటుంది. మన టీవీలో న్యూస్ చూసి నాకు చాలా బాధ అనిపించింది. నాలుగైదు రోజులు అదే న్యూస్ వచ్చిందనమాట. చాలా బాధ, పిల్లలు కూడా వినాలండి. ఎందుకంటే ఇలాంటి ఇలాంటివన్నీ పెద్దవాళ్ళ అనుభవంతో చెప్తారు. వాళ్ళు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ మాటకు విలువ ఇచ్చి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అనేది కొంచెం ఆలోచించాలండి. ఎంత బాధ ఉంటుంది చెప్పండి, పేరెంట్స్కి ఎంత బాధ ఉంటుంది. అలా అని మనం అన్నీ పిల్లలకి అన్నీ చెప్పాలండి, లేకపోతే కష్టం. ఇక్కడ వచ్చేసేసి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్లో పసుపు ఉప్పు వేసుకున్నానండి. ఇందాక నేను చెప్పలేదు, పసుపు ఉప్పు వేసుకోవాలి. అలానే కొంచెం జీరా పౌడర్ వేసుకున్నాను, తర్వాత వేసుకున్నానండి, ఇప్పుడు కాదు, ఇప్పుడైతే పసుపు ఉప్పు వేసుకున్నాను. అయితే పిల్లలు కొంచెం మన వాళ్ళకి ఫెస్టివల్స్ అప్పుడు అవి ఇవి తేవటం కానీ, మన నేను మన గణేషుని ఉత్సవాలు కూడా అందుకే నేను వీడియో పెట్టానండి. పిల్లలకి అన్నీ తె తెలియాలి మన విషయాలు, పాత విషయాలు, మన సనాతన ధర్మం గురించి కానీ, పేరెంట్స్ ఎందుకు పూజలు చేస్తున్నారు వాళ్ళ కోసమే అని వాళ్ళకి తెలియాలండి. వాళ్ళ లైఫ్ బాగుండాలి, వాళ్ళ జీవితాలు బాగుండాలి, ముందు ముందు బాగుండాలి. అంతేకాదు ఇప్పుడు ఇంత ఇంత కష్టపడి పేరెంట్స్, తండ్రి ఎక్కడ తెస్తున్నాడో తెలియదు పాపం, అంత కష్టపడి అంత డబ్బు పెట్టి లక్షలు లక్షలన్నా కూడా వెనకాడకుండా చదివిస్తున్నారండి.
అయితే మా ఇంటి దగ్గర ఒక ఒక అతను పాపం ఇంటర్ టెన్త్ అయిపోయిందండి. టెన్త్లో చాలా మంచి మార్క్స్ వచ్చినాయి అబ్బాయికి. ఇంకా ఇంకేం వాళ్ళ ఫాదర్ ఏమంటారు, అబ్బో ఇంత మంచి మార్క్స్ వచ్చినాయి మా అబ్బాయి ఐఐటి జేఈ మెయిన్స్లో కూడా నేను బాగా వస్తాడు అని చెప్పి ఇంటర్కేనండి వాళ్ళ స్థలం ఉంటే అమ్మేసేసి three lakhs fifty thousand first year second ఇయర్కి కట్టారండి. ఆ కాలేజ్ పేరు కూడా నాకు ఎందుకు తెలియదు, దానిలో కట్టారంట. అయితే నేనైతే నేను నారాయణను మా శ్రీ చైతన్యాలో చేర్పించానండి. నేనేమంత లక్షల లక్షలు ఏం కట్టలేదండి ఇప్పుడు అంటున్నారు, కానీ నేను మా బాబు వాళ్ళకి ఫార్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ అట్లనే కట్టాను. మా పాపకైతే మరి నేను జేఈ మెయిన్స్ అవి ఇవి ఏం తీసుకోలేదండి, ట్వంటీ ఫైవ్ థౌసండే కట్టింది. అంతే, పిల్లలకి అంతే కడుతున్నాము, అదే మనకి ఎక్కువ అనిపిస్తుంది. కానీ three lakhs fifty thousand only inter స్టూడెంట్స్కి ఎందుకంటే అవసరమా? నాకు అదే అనిపించింది. ఎందుకు అట్లా పేరెంట్స్ ఎందుకు కొంచెం ఆలోచించి కట్టాలండి. మీరు అట్లా డబ్బులు కట్టి పిల్లల మీద ప్రెజర్ తెస్తున్నారు. పిల్లల మీద ప్రెజర్ తేవటం వల్ల వాళ్ళకి మార్క్స్ తక్కువ వస్తే వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో చెప్పండి. మా ఫాదర్ ఇంత డబ్బులు పెట్టాడు, మేము ఎలా మేము ఎట్లా చదవకపోతే మాకేంది ఇంత తక్కువ మార్క్స్ వచ్చినాయని. ఇంకా వాళ్ళ డాడీ అరిచి ఇంటర్లో ఇంకా తక్కువే మార్క్స్ వచ్చినాయండి. అంటే మామూలుగా ఇక మే I IIT అవి అవన్నీ కానీ ఏం రాలేదనమాట అబ్బాయికి. వాళ్ళ ఫాదర్ అరిసి బీటెక్లో సీట్ వస్తే జాయిన్ అవ్వు, లేకపోతే నేను చేర్పించనని చెప్పాడంట. అలా మళ్ళీ అబ్బాయి ఇంకా ఎంసెట్ రాసి సీట్ ఫ్రీ సీట్ తెచ్చుకుంటే జాయిన్ చేయించాడు. అలా పిల్లల్ని కూడా మనం ప్రెషర్ పెట్టొద్దండి. మనం ఇంటర్మీడియట్కి అన్ని డబ్బులు ఎందుకు ఎందుకండి, చదువుకుంటారు వాళ్ళు, ఐఐటి వస్తే వస్తుంది, అంతేగాని మనం లక్షలు లక్షలు పెట్టాల్సిన అవసరం లేదండి. ఎవరైనా కానీ పేరెంట్స్ తెలుసుకోవాలి, అన్ని అన్ని డబ్బులు మనం పెడితే మనకు మనకు కూడా ఉంటుంది, మనం ఇన్ని డబ్బులు పెట్టాము పిల్లోడు తెచ్చుకోలేదే, ఎవరికైనా తెలిస్తే ఎట్లా ఉంటుంది ఏందని. ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ అండి. వాళ్ళకి చదువుకునేది ఉంటే వాళ్ళకి కంపల్సరీ వాళ్ళకి మైండ్ గ్రాస్పింగ్ పవర్ ఉండాలండి, వాళ్ళకి టాలెంట్ ఉండాలి, గ్రాస్పింగ్ పవర్ ఉండాలి, స్కిల్స్ ఉండాలి. అవన్నీ ఉన్న వాళ్ళు ఎట్లయినా కంపల్సరీ, నువ్వు అది గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ ఏ స్కూల్ కానీ వాళ్ళు కంపల్సరీ చదువుకుంటారండి. కాకపోతే చదివే వాళ్ళకి ఇంకొంచెం మనం ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని చెప్పి ఇవన్నీ చేర్పించాలి, నేర్పించాలి, ఇవన్నీ చె చెప్పించాలి. ప్రైవేట్గా అయితేనే అట్లయితే చెప్పించాలి, ఎందుకంటే వాళ్ళకి ఆ టాలెంట్ ఉంది కాబట్టి ఇంకా కొంచెం ముందుకెళ్తారు అలా. అంతేగాని మనం ఎక్కువ ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. కాకపోతే బాగా చదివే వాళ్ళకి కొంచెం కొంచెం పెట్టొచ్చు. ఒక వన్ ల్యాక్ పెట్టాడంటే అర్థం ఉందండి. ఇక టూ ఇయర్స్కి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అంటే ఎందుకండి, వేస్ట్ అనిపించింది నాకైతే. ఇలా పేరెంట్స్ ఇలా చేసుకొని పిల్లల మీద ప్రెజర్ తేవటం వల్ల వాళ్ళు వాళ్ళు ఏం ఆలోచించలేకుండా ఆ ఏజ్లో ఏం ఆలోచించలేరండి పిల్లలు, అంతగా ఆలోచించరు. వాళ్ళు ఏదో ఏదో ఒకటి చేసుకుంటారు. అప్పుడు ఎవరికండి బాధ, మనకే. డబ్బు పోతుంది, మన పిల్లలకి ఇది అవుతుంది. ఇట్లా ఇవన్నీ ఆలోచించుకోవాలండి. పేరెంట్స్ ఎంతవరకు అంతవరకే పెట్టాలి. పైగా వాళ్ళ కష్టం అనేది తెలియాలి, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కోసం ఎంత కష్టపడుతున్నారు అనేది పిల్లలకి తెలియాలండి. తెలియకపోతే ఇవాళ రేపు చూస్తున్నారు కదా పిల్లలు ఎట్లా ఉన్నారు.
పైగా అందరి దగ్గర స్కిల్స్, టాలెంటు అన్నీ ఉండాలంటే కష్టం అండి. ఒక్కొక్కళ్ళు కొంతమంది స్పీడ్గా ఉంటారు, కొంతమంది స్లోగా ఉంటారు. అలా అని అందరు వాళ్ళ అబ్బాయికి వచ్చినవని మన అబ్బాయికి రావాల్సిన అంటే రావు అవి. మన అబ్బాయికి కూడా అంత టాలెంట్ టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది టాలెంట్. కాకపోతే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క దానిలో టాలెంట్ ఉంటుంది. ఒక్కొక్కళ్ళు చదువులో ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఇంకో దానిలో ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఇంకో దా ఆ స్కిల్స్ ఏవో మనం తెలుసుకోగలగాలి. కానీ అందరికీ చదువు రావాలంటే ఎట్లా వస్తుంది, అది కూడా తెలుసుకోవాలి మనం. ఆ పిల్లోడికి ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఏం చేస్తాడనేది కూడా మనకి తెలుసుకోవాలండి. అందరూ ఒకటే దానిలో మన ప్రావీణ్యం ఉంటుందా? ఉండదు కదా. ఇక్కడ వచ్చేసేసి నేను రాజ్మా biryani కోసం గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని దానిలో చెక్క, లవంగం, ఇలాచి వేసుకున్నాను. అలాగనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నానండి. అటు పక్కన ఎగ్గు ఫ్రై అవుతుందన్నమాట. దానిలో కొంచెం జీరా పౌడరు, రైస్ వేసుకున్నాక కొంచెం జీరా పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా పౌడరు వేసుకొని మిక్స్ చేసుకోవటమేనండి. కారం ఏమి అవసరం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి సరిపోతుందన్నమాట. క్యాప్సికమ్ వేసాము, అలాగనే కొన్ని పచ్చిమిర్చి రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను దానిలో. ఇంకెందుకని కారం ఏమి వేయలేదనమాట. ఇంతే. మనం ఇక్కడ టమాటా తీసుకోలేదు కదా, లాస్ట్లో నేను టమాటా కచప్ వేసానండి. ఇంకా అది వేస్తే కనుక Egg fried rice చాలా బాగుంటుంది వెజిటేబుల్స్తో పాటు. ఇంతే, Egg fried rice ఇంతే అండి. ఇక్కడ వచ్చి biryani అవుతుందన్నమాట. మనం రాజ్మా, శనగలు, ఇవన్నీ కాబోలి శనగలు, వీటన్నిటితో పిల్లలు ఇట్లా తినరండి, ఎక్కువ ఇష్టపడరు. ఏదో తాలింపు వేస్తే ఎప్పుడన్నా ఒకసారి అంటే తింటారు. ఎప్పుడన్నా కర్రీ చేస్తే కూడా తింటుంటారనమాట. ఎప్పుడు ఒకటేలాగా చేయటం కాకుండా ఇలా biryani లాగా చేసి పెడితే శుభ్రంగా తినేస్తారండి. మా పిల్లలైతే ఇష్టంగా తింటారు. అందుకని నేను కూడా నేను చూపిస్తున్నానండి. ఎవరైనా పిల్లలకి ఇలా ఇలాంటివి ఇష్టపడరు అంటే ఇలా చేసి పెట్టారంటే బాగా తింటారండి. అలానే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మగ్గినాక నేను బిన్నీసు, అలానే క్యాబేజీ, ఇవన్నీ మీ వెజిటేబుల్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా కానీ ఉత్తిగా అయినా చేసుకోవచ్చు. ఉల్లి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని అయినా చేసుకోవచ్చండి. కాకపోతే అన్ని మసాలాలు వేసుకొని చేసుకోవటమే రాజ్మా వేసి. ఇక్కడ క్యాబేజీ, అలానే క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను అనమాట. అన్నీ వేసుకున్నాక తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. అందులోనే మనం రాజ్మా ఉడికించి పెట్టుకున్నాం కదా, ముందే చూపించాను ఉడికించుకోవటం. ఉడికించిన రాజ్మా కూడా దానిలో వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకోండి. నెయ్యితో చేసుకుంటే నెయ్యితో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా నేను నెయ్యి లేదండి, ఇప్పుడు నేను ఆయిల్తోనే చేశాను. ఇట్లా biryani చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాం కాబట్టి, కర్రీలా కాకుండా biryani చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్లో నేను రైస్ వేస్తున్నానండి. ఎగ్గు బాగా ఎగ్గు బాగా ఉడకనివ్వాలండి, పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు. అలానే ఎగ్గు బాగా బాగా మగ్గినాక రైస్ వేసుకుంటున్నాను.
ఇలా పిల్లలది వాళ్ళ దగ్గర ఏం టాలెంట్ ఉందో మనం తెలుసుకొని వాళ్ళకి ఆ దారిలో వెళితే వాళ్ళు దానిలో బాగా నైపుణ్యం సాధిస్తారండి. వాళ్ళని చూసి వాళ్ళు చూడండి మంచి మంచి ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళకి టాలెంట్ ఉంది, వాళ్ళకి అంత శాలరీస్ వస్తున్నాయి, లక్షల లక్షలు వస్తున్నాయి, మీరు కూడా చదవండి, మీరు కూడా ఇచ్చేయండి అని మనం ఫోర్స్ చేయకూడదండి. అట్లానే పిల్లలకు కూడా ఇంట్లో కష్టం సుఖం తెలియాలి. ఇంట్లోకి ఏం అవసరమో ఏం అవసరం లేదు, అమ్మ ఎంత కష్టపడుతుంది, అవన్నీ తెచ్చుకోవాలి, ఎంత అవసరం అవుతుంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, పిల్లలు పెద్ద పిల్లలే కదండి, తెలుసుకోవాలి. అన్నీ తెలుసుకుంటే అప్పుడు వాళ్ళకు కూడా ఇలాంటి పనులు చేయాలంటే కూడా వాళ్ళకు కూడా ఆలోచిస్తారు పిల్లలు. అరే మా అమ్మకి మరి నేను లేకపోతే ఎ- ఎట్లాగా ఇవన్నీ ఎవరు చేసి పెడతారు, మా నాన్నకి ఎలాగా, మా నాన్న ఇంత డబ్బులు ఖర్చు పెడుతున్నాడే మా కోసం, ఇంత కష్టపడుతున్నాడే, ఎంత ఇంత కష్టపడి మమ్మల్ని పెంచుతున్నాడు, ఇంత కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నాడు, అవి కూడా పిల్లలకి తెలియాలండి. తెలిస్తే ఆ పిల్లలు వాళ్ళ మైండ్ డైవర్ట్ కాకుండా ఉంటుంది అప్పుడు అని నాకు తెలిసిన కొంచెం నాకు తెలిసిన అభిప్రాయాన్ని నేను చెప్తున్నానండి. అందరూ ఇలానే ఉంటుందని కాదు, నేనైతే ఇలా ఆలోచిస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు మన మన కష్టం అనేది తెలుసుకుంటే పిల్లలు తొందరపాటు తనాన్ని తగ్గించుకుంటారండి మన కష్టం తెలిస్తే. అలానే వాళ్ళకు కూడా అన్నీ తెలియాలి. డబ్బులు ఎవ్వరికి ఈజీగా రావండి. ఎవరైనా సరే పేరెంట్స్ కష్టపడితేనే వచ్చేది. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి నేను చెప్తున్నానండి. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎంత కష్టపడతారు, మనం పిల్లల్ని చదివించాలంటే ఎంత కష్టపడతామండి. వాళ్ళకి ముఖ్యంగా ఎక్కువ ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లోనే ఇట్లా ఇప్పుడు జరుగుతుందండి. ఈ మధ్య తగ్గినాయి కొంచెం. అలానే పిల్లలు కొంచెం ఆలోచించాలి. పేరెంట్స్ మనం కూడా పిల్లల్ని ఫోర్స్ చేయకూడదు. వాళ్ళని వాళ్ళని ప్రేమతో మాట్లాడి ప్రేమతో అన్నీ చేయించుకోవాలండి. అంతేగాని వాళ్ళని ఊరికే వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు మనకి చెప్పలేరు చెప్పలేరు ఇసుక్కుంటారు. వాళ్ళని మనమే అర్థం చేసుకొని మంచిగా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం ఏందని మనం తెలుసుకోవాలండి. మనం కసురుకున్నాం అనుకోండి, ఎవరికి చెప్తారు చెప్పండి ఆ ప్రాబ్లం? ఎవరికి చెప్పరు, వాళ్ళ మనసులోనే ఉండిపోతుంది. ఏదైనా వాళ్ళకి ప్రాబ్లం ఉంటే పేరెంట్స్ మంచిగా మాట్లాడి మంచిగా మనం మంచిగా తినేటప్పుడు కానీ వాళ్ళకి ఇష్టమైనది ఏది చేసి పెట్టి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందనేది మనం తెలుసుకోవాలండి. తెలుసుకున్నప్పుడు వాళ్ళు బయటపడతారు. మంచిగా ప్రేమతో మాట్లాడితేనే వాళ్ళకి మంచిగా నవ్వుతూ వాళ్ళతో మాట్లాడుతుంటేనే అప్పుడు చెప్తారండి. మనం కసురుకొని ఇసురుకొని కోప్పడితే వాళ్ళు చెప్పరు. చాలా విధాల అట్లనే చెప్పించాలి. ఎప్పుడో మనకి బాగా వినకపోతే మరీ ఇసికిస్తే అప్పుడు అరవాలి. కానీ ఇంకా పెద్ద పిల్లలైనాక మనమైతే కొట్టటాలు ఏం చేయలేమండి. మనం వాళ్ళని అర్థం చేసుకోవాలి మంచిగా, వాళ్ళది ఏందని వాళ్ళతో మాట్లాడాలండి. మనం ఎప్పుడు మన పనిలోనే మనం బిజీగా ఉంటాం కాదు, వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేసి మాట్లాడాలి. అప్పుడే వాళ్ళు మనతో షేర్ చేసుకోగలుగుతారు, వాళ్ళ ప్రాబ్లం ఏందనేది షేర్ చేసుకోవాలి చేసుకోగలుగుతారు. బయట పిల్లలతో కలుస్తున్నారా లేదా, ఏంది ప్రాబ్లం అనేది కూడా వాళ్ళు మన, ఎందుకంటే ఇంతకుముందు పిల్లల్లాగా లేరండి ఇప్పుడు పిల్లలు. ఇప్పుడు నా దగ్గర ఇది ఉంది, నా దగ్గర ఐఫోన్ ఉంది, నా దగ్గర ఇవి ఉన్నాయి, మా అట్లాగా మా డాడీ నాకు అన్నీ కొనిస్తున్నాడు చూడండి. డబ్బులు ఉన్నోళ్ళు కొనిస్తారండి, అందరూ కొనిగలుగుతారా? ఇప్పుడు లేని వాళ్ళు ఏంటంటే ఇంక వాళ్ళని ఇది చేయటం అట్లా చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి ఇప్పుడు పిల్లల పిల్లల మధ్య అండి. వెనక మనం చదువుకునేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ లేవండి. పేరెంట్స్ ఇవన్నీ ఇప్పించేవాళ్ళు కాదు మనకి. మనం చదువుకునే వాళ్ళం, అంతలోనే ఉండేవాళ్ళం. అంటే డబ్బులున్నా కూడా పిల్లలకి ఇవన్నీ ఇచ్చేవాళ్ళు కాదండి వెనక పేరెంట్స్. ఏ చదువుకోపోండి అనేవాళ్ళు, కష్టం తెలియనిచ్చేవాళ్ళండి. ఇప్పుడు పిల్లలు అలా కాదు, వాళ్ళు అది కొంటే మనం ఇది కొనాలి, వాళ్ళు ఇది కొంటే మనం ఇది కొనాలి, వాళ్ళు ఆ డ్రెస్ కొంటే మనం ఈ డ్రెస్ కొనాలి, వాళ్ళకి అన్ని డ్రెస్సులు ఉంటే మనకి ఇన్ని డ్రెస్సులు ఉండాలి అని ఇట్లా అయిపోయారండి. పిల్లలు కూడా ఇట్లా అయిపోయారు. అందుకని మన పిల్లలు మంచిగా ఉన్నా పక్కన పిల్లలు కూడా అలానే ఉన్నారా లేదా అని చూసుకోవాలండి. ఎందుకంటే పిల్లలు ఒక్కొక్కళ్ళకి పేరెంట్స్ దగ్గర స్పె టైం స్పెండ్ చేయడానికి కుదురుతుంది, ఒక్కొక్కళ్ళకి కుదరదండి. అలా అని ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు, బయట పిల్లలు ఎలా ఉన్నారో తెలియదు. మన పిల్లలు స్నేహం చేస్తుంటారు, ఇట్లా ఉంటారు. అవి కూడా మనం తెలుసుకోవాలండి. వాళ్ళ ప్రాబ్లం ఏంటో, వాళ్ళ బాధ ఏంటో, వాళ్ళు ఎందుకు సఫర్ అవుతున్నారు అనేది మనం తెలుసుకోవాలి. ఒక్క చదువే కాదండి, మిగిలిన అన్ని విషయాలు కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇవాళ రేపు బయట బాగలేదు. ప్రతి ఒక్కళ్ళు బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారంట. మా పాప చెప్తండి, బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ రేపు. లేకపోతే బాయ్ ఫ్రెండ్ లేడా నీకు అని ఎగతాళి చేయటం ఇట్లా అయిపోయింది, జనరేషన్ అయిపోయింది. మనం మన పిల్లలే అని కాదండి, ఇప్పుడు జనరేషన్ మొత్తం అలానే ఉంది. అట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. ఇప్పుడు నేను వీడియోలు చెప్పానని కాదు, అంటే బాయ్ ఫ్రెండ్ అంటే మరీ చెడ్డగేం కాదండి, కాకపోతే వాళ్ళు స్నేహం చేయటం, వాళ్ళ అవసరాలకి అది ఇది హెల్ప్ చేయటం, ఇట్లాగా మెయింటైన్ చేసుకుంటున్నారు. అలా అని చెడ్డగా అని నేనేం చెప్తలేదండి. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు ఇలా అట్లా హుషారుగా ఉన్నారు పిల్లలు. ఆడపిల్లలు హుషారుగా ఉన్నారండి మగపిల్లల కన్నా. కానీ మగపిల్లలు మనం అంటాం కానీ మగపిల్లలు ఎక్కడో రేరుగా ఉన్నారు. ఇట్లా చెడ్డ పనులు చేసే పిల్లలు కూడా ఉన్నారు, కాదంటలేదు. కానీ మగపిల్లలు చాలా రేరుగా ఉన్నారు. ఆడపిల్లలు ఇట్లా హుషారున్నారండి, చూసుకోవాలి. ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ అయిపోయిందండి, చూసారు కదా. ఇట్లా మనం తెలుసుకోవాలండి. అది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళ ప్రాబ్లం ఏందో మనం తెలుసుకోవాలండి. లేకపోతే వాళ్ళు చాలా సఫర్ అయిపోతారు, లోపల లోపల నలిగిపోతారండి. తెలుసుకోవాలి, పేరెంట్స్ అర్థం చేసుకోవాలి పిల్లల్ని. ఇదే నేను చెప్పేది. ఇప్పుడు జనరేషన్ అలా ఉంది, ఇప్పుడు జనరేషన్ అలా ఉంది. నేను చుట్టుపక్కల అన్నీ చూస్తున్నా కాబట్టి, చాలామంది చుట్టుపక్కల అందరినీ చూస్తున్నా కాబట్టి నేను చెప్తున్నానండి. పేరెంట్స్ చాలా దగ్గరగా ఉండాలి పిల్లలకి, చాలా దగ్గరగా ఉండాలండి పిల్లలకి. వాళ్ళని కసురుకోకూడదు, వాళ్ళని అరవంటే ఎప్పుడైనా తప్పు చేస్తే మెల్లగా అరవచ్చు, అంతేగాని వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం ఏందో మనం అర్థం చేసుకోవాలండి. లేకపోతే బా బాధ వాళ్ళకన్నా కూడా రేపు మనం ఎక్కువ బాధపడాల్సి వస్తుందండి. అది నేను చెప్పేది పేరెంట్స్కి. పిల్లల్ని జాగ్రత్తగా ఒక కంట కనిపెట్టుకొని ఉండాలండి. అదే నేను ఈ వీడియోలో తెలియజేస్తుంది. నేను ఇంట్లో పనులు షేర్ చేస్తూనే, నేను ఎందుకంటే నాకు ఈ చుట్టుపక్కల చూస్తున్నా కాబట్టి, నాకు కూడా పిల్లలు, నా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి, అందరి పిల్లలు నా పిల్లలు అంటే అంటే ఎవరికైనా పేరెంట్స్కి బాధే కదండి. అది మన పిల్లలు కావచ్చు, వేరే పిల్లలు కావచ్చు, వేరే పిల్లలు కావచ్చు. అందుకని నాకు ఇంతో అంతో తెలుసుకున్న దాన్ని బట్టి నేను షేర్ చేస్తున్న వీడియో ఉంది కాబట్టి నా దగ్గర నేను షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా ఒక్కళ్ళకైనా నాకు ఎవరైనా వింటే, వాళ్ళ పిల్లలు ఎవరైనా బాగలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు తెలుసుకొని వాళ్ళ పిల్లల్ని మంచిగా పెట్టుకుంటారండి, మంచిగా చూసుకుంటారు. ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారా ఏందనేది చెక్ చేసుకొని చూసుకుంటారండి. ఎవరికైనా ఒక్కళ్ళకు ఉపయోగపడినా కూడా మంచిదే కదండి. పిల్లలు మనం కష్టపడి పెంచుకుంటాము, వాళ్ళని అర్థం చేసుకోవాలి మనం. అది నేను చెప్పేదండి. పేరెంట్స్ కూడా మనం టీవీ సీరియల్స్ అవి ఇవి చూడకుండా కొంచెం పిల్లలతో కూడా అప్పుడప్పుడు టైం స్పెండ్ చేసి వాళ్ళతో మాట్లాడాలండి. అదే నేను చెప్పేది. ఇక్కడ వచ్చేసేసి ఇంకా మసాలాలన్నీ వేసుకున్నాక ఉడికించుకున్న రాజ్మా కూడా వేసుకున్నానండి దానిలో. తర్వాత ఇంక ఇవన్నీ కొంతసేపు మగ్గనిచ్చినాక నేనైతే మూడు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. మూడు గ్లాసులు రైస్కి five and half glasses water తీసుకోవాలి. అంటే అంటే ఒక గ్లాస్ తీసుకుంటే మనం ఎప్పుడైనా రైస్కి డబల్ తీసుకుంటాం, అలా కాకుండా ఒక కొంచెం తగ్గించి తీసుకోవాలన్నమాట. మూడు గ్లాసుల బియ్యం తీసుకుంటే ఐదు గ్లాసులున్నర వాటర్ తీసుకోవాలి. మంచిగా పొడి పొడిలాడుతూ biryani చాలా బాగా వస్తుందండి. దీనిలో కూడా నేను కారం ఏం తీసుకోలేదు, పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చి బదులు కారం కూడా వేసుకోవచ్చు, అట్లయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలానే మీరు ఇంకా మీరు biryani లాగానే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ లేకపోయినా కూడా నేను చేసేస్తానండి. ఎందుకంటే పిల్లలు తింటారని చెప్పి చేస్తాను. ఎందుకంటే నెయ్యి లేదు, ఫ్రైడ్ ఆనియన్స్ నేనేం చేయలేదండి, పుదీనా కొత్తిమీర ఉంటే వేసాను అనమాట. అవి లేకపోయినా కూడా మనం చేసుకోవచ్చండి. ఇది హై ప్రోటీన్ అనమాట మనకి రాజ్మా, అందుకని పిల్లలకి చేసి పెడుతుండాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నానండి వాటరు. ఇంకా వాటర్ బాగా బాయిల్డ్ అయినాక ఇంకా రైస్ శుభ్రంగా కడిగి పెట్టుకొని దానిలో వేసేసుకోవటమే. కొంచెం కొంచెం ఉడికేదాకా హైలో ఉంచి తర్వాత సిమ్ మీద పెట్టడమేనండి. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది biryani. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు మనం కూడా తింటామండి ఇష్టంగా, చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకి పెద్ద పిల్లలు ఎక్కువ ఇష్టపడకపోతే కనుక ఇట్లా చేసి పెట్టండి. రాజ్మా అంటే కొంత తొందర కొంచెం ఇష్టపడరు, అలాంటప్పుడు ఇలా చేసి పెడితే కనుక మంచిగా తినేస్తారు పిల్లలు. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. మనం మామూలు biryani ఎలా చేసుకుంటామో అలానే అంతే, మనం రాజ్మా వాడుతున్నాం అంతే అండి. ఇంతే అండి. నాకు తెలిసిన విషయాలు కొన్ని కొన్ని షేర్ చేసుకు షేర్ చేసుకున్నానండి. చుట్టుపక్కల చూసిన దాన్ని బట్టి నేను షేర్ చేసుకున్నానండి. తప్పుగా అనుకోవద్దు, ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. పేరెంట్స్ కూడా ముందు జాగ్రత్త పడతారు అన్న ఉద్దేశంతోనే నేను ఇవన్నీ షేర్ చేసుకున్నానండి. ఎందుకంటే ఎవరిమైనా పిల్లలతో ఎంత ప్రేమతో పెంచుకుంటాం కాబట్టి వాళ్ళతో వాళ్ళతో మనం టైం కొంచెం టైం స్పెండ్ చేయటం వల్ల వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందో మనం తెలుసుకోగలుగుతాం. అలానే చదువు చదువు అని ఎక్కువ లక్షల లక్షలు కట్టు పెట్టాల్సిన అవసరం లేదండి. మన పిల్లలు టాలెంట్తో వస్తే ఆనందమే వేరుంటుంది. వాళ్ళ దగ్గర స్కిల్స్ ఉంటే కనుక, టాలెంట్ ఉంటే కనుక వాళ్ళు చక్కగా పైకి వస్తారండి. మనం ఎంకరేజ్మెంట్ ఇస్తే చాలు.
మనం లక్ష లక్షలు ఖర్చు పెట్టక్కర్లేదు. అందరూ చదివే పిల్లలు కావాలంటే ఎట్లా వస్తారండి? ప్రతి ఒక్కళ్ళు చదివితే ఎలాగా? ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టాలెంట్ ఉంది ఉంటుంది. ఆ టాలెంట్ని మనల్ని మనం ఎంకరేజ్ చేయాలండి. ఇదే నేను ఈ వీడియోలో చెప్పేది. పిల్లల ప్రాబ్లమ్స్ని పేరెంట్స్ అర్థం చేసుకోవాలి. అలానే పిల్లలకు కూడా పేరెంట్స్ కష్టం తెలియాలి. పిల్లలు పేరెంట్స్ ఎంత కష్టపడి మమ్మల్ని చదివిస్తున్నారు, మనం ఎంత కష్టపడి మనల్ని పెంచుతున్నారు, మనం కొంచెం ఆలోచన చేయాలి. ఏదైనా పనులు చేసేటప్పుడు కొంచెం ఆలోచన చేయాలి, వాళ్ళ గురించి ఆలోచించాలి. మన పేరెంట్స్కి ఎవరు, మనమే కదా ఉన్నాము అని పిల్లలు కూడా ఆలోచన శక్తి ఉండాలండి. అలా మనం పిల్లల్ని మలుచుకోవాలి. అది నేను చెప్పేది. ఇంతేనండి. ఇట్లా నా డైలీ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకుంటూ చేస్తున్నాను. నాకు వీలైనప్పుడు చేస్తానండి. ఒక్కోసారి నాకు కుదరదు, హెల్త్ బాగుండదు, అలాంటప్పుడు నేను చేయలేను అనమాట వీడియో. అందుకే నేను చిన్నగా మెల్లగా చేసుకుంటాను అనమాట. వీలైనప్పుడల్లా చేసి, ఇంకా సాల్ట్ అండి నేను మర్చిపోయాను. వాటర్ వేయగానే మనం బాయిల్డ్ అయ్యేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. దొడ్డుప్పు వేసుకున్నాను అనమాట. ఇంతే అండి, biryani అయిపోయింది. చూసారు కదా. నేను biryani గురించి చెప్తున్నానండి, కానీ పక్కన సౌండ్లు అవి రావటం వల్ల నేను ఇంకా తీసేసాను అనమాట. సో పెట్టలేదు. నేను వాయిస్ రికార్డ్ ఇస్తున్నానండి. biryani చాలా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఇలా చేసుకొని కర్రీ కూడా అవసరం లేదండి, సింపుల్గా చేసుకొని తినేసేయచ్చు. కావాలంటే మీరు ఆలు కుర్మాలాగా కానీ ఇట్లా చేసుకుంటే దానిలోకి ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ రెండు రెసిపీస్ చూపించానండి ఈరోజు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుందండి. ఇంతే అండి, రాజ్మా biryani అలానే ఫ్రైడ్ రైస్ ఈరోజు టూ ఐటమ్స్. అలానే డైలీ నేను చేసుకునే పనులు మీతో షేర్ చేసుకున్నానండి. చూసారు కదా చక్కగా వచ్చిందో. Thanks for watching.